రామగుండం కార్పొరేషన్ ఐదవ డివిజన్ పరిధి సింగరేణి మెడికల్ కాలేజీ సమీపంలోని రాజ్యలక్ష్మి కాలనీలో శనివారం మున్సిపల్ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ పర్యటించారు. ఈ మేరకు కాలనీవాసులు గత కొన్ని రోజులుగా కాలనీలోని అభివృద్ధి పనులు చేపట్టాలని, రోడ్లు, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని, ప్రస్తుత వర్షాకాలంలో రోడ్లన్నీ బురదమయమయ్యాయని, కాలనీ దీంతో ప్రజలకు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డివిజన్ కార్పొరేటర్ కల్చర్ల కృష్ణవేణి కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు కమిషనర్ బురదమయమైనటువంటి రోడ్లను పరిశీలించి వెంటనే చర్యలు తీసుకుని పరిష్కారం చేస్తారని హామీ ఇచ్చారు.
కమిషనర్ గారికి ధన్యవాదాలు. మా రాజలక్ష్మి కాలనీ ఐదవ డివిజన్కి వచ్చి మా సమస్యలు విన్నవించుకుంటే సానుకూలంగా స్పందించినందుకు. మేము గత రెండు సంవత్సరాల నుంచి ఈ బురదమయంలోనే ఉంటున్నాం. ఇన్ని లక్షలు ఇల్లు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నా కూడా ఈ రోడ్డు వెంట రావడానికి భయం వేస్తుంది. మా చుట్టాలు ఎవరైనా కూడా రావడానికి ఎవరు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎవరు రాకుండా ఎక్కడో కార్లు, వెహికల్స్ అక్కడ ఆపేసుకొని నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ సమస్యలు మేము కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అలాగే వారు డ్రైనేజీ కూడా వేస్తానని అన్నారు. ఇవన్నీ విని సానుకూలంగా స్పందించిళ్ళు. ఇవి తొందరగా శాంక్షన్ కావాలని కోరుకుంటున్నాను.
రాజలక్ష్మి కాలనీ ఐదో డివిజన్ ప్రజ ఐదో డివిజన్లో మేము అందరం ఇక్కడ ఉంటున్నాము. మాకు ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య కానీ చాలా విపరీతంగా ఉంది. అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఎటైనా వెళ్ళాలన్నా కూడా మొత్తం జారి కింద పడుతున్నారు. రోడ్డు కనీసం సరైన స్థితిలో లేదు, మొత్తం బురదమయం అయిపోయింది. అలాగే డ్రైనేజ్ సమస్య కూడా చాలా ఉంది. కనీసం సెంట్రల్ డ్రైనేజ్ కూడా లేదు. అంతా మురుగు వాటర్తోని పిల్లలకి దోమలు అవన్నీ చాలా వ్యాధులన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇవి విన్నవించుకున్న వెంటనే కమిషనర్తో పాటు కార్పొరేటర్ గారు కూడా వచ్చి స్పందించారు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కల్వచెర్ల కృష్ణవేణి, అభివృద్ధి కమిటీ అధ్యక్ష కార్యదర్శులు ఊరకొండ రమేష్, దబ్బెట శంకర్, సభ్యులు శ్రీనివాసు, రాజయ్య, కెపి రాజకుమార్, సుంకూర్, గట్టు శ్రీనివాస్, చంద్రమౌళి, మహిళలు మాధవి, రమ, స్వప్న, రజిత తదితరులు పాల్గొన్నారు. బ్రిటన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.